తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మునగాకు తెల్లపిండి కూర వండుతున్నానండి. మునగాకు తెల్లపిండి కూర ఎలా వండాలి, దానికి ఏమేమి కావాలి అన్నీ మీకు సవివరంగా అన్నీ చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
కప్పుతో తెల్లపిండి అండి. తెల్లపిండి ఒక కప్పు, మునగాకు 2 కప్పులండి. ఇది మనకి నూనెలో ఏగి ఉడికేటప్పటికి తక్కువ అయిపోతుంది కదా. మునగాకు అంతా చెట్టు నుంచి కోసాక జాలీలో వేసేసుకుని పైన డస్ట్ అంతా పోయేలాగా కడిగేసుకోవాలి శుభ్రంగా. కడిగేసుకుని ఇలా వాడేసేసుకుంటే బుట్టలో, ఇలా సిల్లులు బుట్టలు వేసేసుకుంటే వాటర్ అంతా వాడిపోతుంది. దానికి 2 ఉల్లిపాయలు ముక్కలు చేసుకోవాలండి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా చీరికలు చేసుకోవాలి. ఒక 2-3 ఎల్లుల్లిపాయలు అండి ఈ రకంగా పైన పొట్టు తీసేసుకుని ఇలా ఒలుసుకుని పక్కన పెట్టుకోవాలి. తెల్లపిండి ఒక కప్పు కదండి, పాలు 2 కప్పులు పోసుకోవాలి. 2 కప్పులు పాలు ఒక గిన్నెలో పోసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పాలు గిన్నె పెట్టేసుకుంటే పాలు మరగాలండి. మరిగేదాకా అలా ఉంచి పాలు మరుగుతున్నాయండి. పాలు మరుగుతూ ఉండగా తెల్లపిండి అంతాని వేసేసుకున్న మరిగే పాలల్లో ఇలా గరిటతో కలిపేసుకోవాలి. తెల్లపిండి అంతా మగ్గేలాగా దగ్గరకన్నా వచ్చేయాలి, పొడి పొడిలాడతా. చూసారా, స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉంటే పాలన్నీ ఎగిరిపోతాయి, తెల్లపిండి మగ్గిపోతుందండి ఆ పాలతోటి. దగ్గరికన్నా పొడి పొడిలాడేదాకా ఉంచుకోవాలి. తెల్లపిండి అంతా ఈ రకంగా మగ్గిపోవాలండి. పాలన్నీ ఎగిరిపోయేలాగా ఇలా పొడి పొడిలాడేదాకా ఉంచేయాలి. చూసారా, ఈ రకంగా మగ్గిపోవాలి. ఇంకా మగ్గిపోయిందండి, స్టవ్ ఆపేస్తాం. స్టవ్ మీద పాన్ పెట్టుకునండి, స్టవ్ వెలిగించుకుని పాను వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులన్నీ వేపించు. ఒక అరకప్పు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను మినపప్పు, ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు. అవన్నీ సమానంగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా కాస్త వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు అన్నీ ఒలిసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి. తెల్లపిండి మునగాకు కూరకండి ఎల్లుల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. గుళ్ళు కింద ఒలిసేసుకుని కొన్ని ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కూర. ఈ రోజు నుంచే ఆషాఢం ప్రారంభమైందండి. మనం ప్రతి ఇంట్లోని ఆషాఢం వచ్చిందంటే తెల్లపిండి మునగాకు కూర కంపల్సరీ. మునగాకు కూర మంచిదని పెద్దలు ఇలా ఆషాఢంలో తినాలని పెట్టారండి. ఆషాఢంలో అందరం తప్పనిసరిగా తినాలి అని చెప్పేవారు. తెల్లపిండి ఏంటి మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఎల్లుల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అండి ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఒక టీ స్పూన్ సాల్ట్ పడుతుందండి తెల్లపిండికి కూరకి. కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ అండి కారం. ఎక్కువ వేస్తే మరి కలరు వేరే కలర్ వచ్చేస్తుంది కదా, ఎరుపు రంగు వచ్చేస్తుంది కదా, అందుకు కారం కొంచెం తక్కువ వేసుకుని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ సమానంగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టేసండి, మూత పెట్టేది. చేస్తే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయేమో చూస్తానండి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఈ రకంగా వేగిన తర్వాత మునగాకు అంతా కడిగి పక్కన పెట్టాను కదా, ఆకేసేసుకో. మునగాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు, ఇంత అని మనం కొలత ఏమి ఉండదండి. మునగాకు ఎంత తింటే అంత మంచిది కదా ఆరోగ్యానికి. తెల్లపిండిని బట్టి వేసుకోవచ్చు సరిపడి. మనం ప్రత్యేకంగా వండుకోవాలంటే బతికించేస్తామండి. ఈ రకంగా ఆషాఢం అనేటప్పటికి కంపల్సరీ వండుకోవాలి కాబట్టి వండుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టి వదిలేస్తే మునగాకు అంతా మగ్గిపోతుంది.
మూత పెట్టేసి 5 నిమిషాలు. మునగాకంతా మగ్గిపోయిందేమో చూస్తానండి. మునగాకంతా నూనెలో మగ్గిపోయిందండి. చూసారు ఎలా దగ్గరికి వచ్చేసిందో, అంత ఆకేసినా అంత దగ్గరికి వచ్చేసిందో. ఇప్పుడు ఈ రకంగా మగ్గాక తెలపిండి ఉడకబెట్టి పక్కన పెట్టాను కదండి, ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని అడుగుది పైదంతా సమానం కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో ఉంచుదామండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, చాలా చాలా బాగుంటుందండి తెల్లపిండి మునగాకు. మనం ఆషాఢం అనే కాదండి, ఉట్టప్పుడు కూడా వండుకోవచ్చు. కాకపోతే మనం బద్దకించేస్తాం కదా, మంచి ఆహారం ఎప్పుడు మనం తినం, బయట ఫుడ్లకి ఎక్కువ అలవాటు పడిపోయి. అదే బిర్యానీ అంటే గబుక్కుని చేసి తినేస్తాం. ఇలా మునగాకుతో ఏదన్నా వెరైటీ కొంత ఆరోగ్యానికి మంచిదే కదా అని వండుకోవడానికి బద్ధకం. మూత పెట్టేస్తే కొంచెం సెమ్మంతా లాగేసి పొడి పొడి ఆడేదాకా ఉంచుదామండి 10 నిమిషాలు. కూర అంతా మగ్గిపోయిందండి. చూసారా, ఇది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. చూడండి ఎసరంతా లాగేసింది, ఏమాత్రం సెమ్మ లేకుండా ఇలా పొడి పొడిలాడితే ఈ రకంగా వండుకోవాలి. చూడండి ఎంత బాగుందో, నచ్చిందండి మీకు? ఈ రకంగా మీరు ట్రై చేస్తారా? ఆషాఢం స్పెషల్ మునగాకు తెలగపిండి కూర రెడీ అయిపోయిందండి. Thank you.